ఇరవై ఐదు వసంతాల ధ్యాన జగత్. ఈ ఆధ్యాత్మిక మాసపత్రిక కేవలము ఒక పుస్తకంగా ఎప్పుడూ భావించవద్దు. అది శక్తి, కాంతి, జ్ఞాన ప్రసారాల ఒక ఐక్య వేదిక వంటిది. అది మన ముంగిట్లో ఉంటే మనకు, మన ఇంటికి వచ్చిన వారికి ఆ వెలుగుని ప్రసరిస్తూ ఉంటుంది. ప్రతీ నెల ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఉన్న ప్రాచీనమైన ఆధ్యాత్మికవేత్తల, ఈనాటి అధునాతన ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల విజ్ఞానాన్ని, వారి తాలూకు అనుభవసారాన్ని మన ముంగిట్లో ఉంచుతూ ఉంటుంది. దానిని మన దగ్గర ఉంచుకోవడం అనేది మనకి ఎంతో గర్వకారణమైన విషయం. దాని ద్వారా ప్రసరింపచేసే ఆ జ్ఞానకాంతితో మనం వెలుగుతూ మిగిలిన వారికి ఆ కాంతిని పంచుదాం.